అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఇవాళ మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోని అయితే షేర్ చేస్తున్నానండి. రథసప్తమికి సూర్యునికి అర్ఘ్యం అనేది ఇస్తూ ఉంటాము. అయితే ఈ మాఘమాసమే కాదండి, మాఘపు ఆదివారాల్లోనూ రథసప్తమికి అలాగే నిత్యం కూడా సూర్యుడిని ప్రసన్నం చేసుకోవడానికి అర్ఘ్యం అనేది ఇస్తూ ఉండాలి. అర్ఘ్యం ఎలా ఇవ్వాలి అనేది ఇక్కడ నేను చూపిస్తాను. ముందుగా రథసప్తమికి కానీ అలాగే మాఘపు ఆదివారాలు పూజ చేసుకున్నప్పుడు తప్పనిసరిగా సూర్యునికి అర్ఘ్యం ఇవ్వాలి. ఇక్కడ ఒక రాగి చెంబు కానీ రాగి పాత్ర తీసుకోండి, చాలా శ్రేష్టం రాగి అనేది. దాంట్లో నీటిని తీసుకొని ఇక్కడ నేను చూపించిన గంధం, ఎర్రగంధం ఏదైతే ఉందో అది ఉంటుంది మనకి పూజా స్టోర్స్లో అమ్ముతుంటారు. అటువంటి గంధం తీసుకోండి, లేదంటే ఎర్రటి కుంకుమను వేయండి. అలాగే ఎర్రటి అక్షింతలు కూడా ఆ నీటిలో వేసుకోండి. ఎర్రటి పూలు 3 వేయండి, లేదా 1 కానీ 3 కానీ మందార పూలు కానీ ఇటువంటి ఎర్రటి గులాబీ పూలు కానీ వేయవచ్చు. స్వామివారికి ఎర్రటి అక్షింతలతో పూజ చేయటం, అలాగే ఎర్రటి పూలను వాడటం, ఎర్రటి ఒత్తులతో దీపారాధన చేయటం ఈ మాఘమాసంలో సూర్యునికి పూజ చేసేటప్పుడు చాలా మంచిది. అలా చేయటం వల్ల ఈ విధంగా పాత్రలో నీటిని పెట్టుకుని విధంగా సిద్ధం చేసుకోండి. ఇవి చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, ఆడవారు, మగవారు ఎవరైనా సూర్యునికి అర్ఘ్యం ఇవ్వచ్చు. అయితే అర్ఘ్యం ఎలా ఇవ్వాలి అనేది ఇక్కడ నేను చూపిస్తాను, చేసి చూపిస్తాను. అలా ఇవ్వటం వల్ల సూర్యుడిని అతి తొందరగా ప్రసన్నం చేసుకోవచ్చు అనమాట. అంటే ఆయన్ని అనుగ్రహం కోసం మొదటగా సూర్య నమస్కారాలు, అలాగే సూర్యుని అర్ఘ్యం ఇవ్వటంతోనే ఆయన్ని ప్రసన్నం చేసుకోవచ్చు అని చెప్తారు. ఇక్కడ మా బాబు చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా అడుగున ఒక ప్లేట్ ఏదైనా నేల మీద వేసుకోండి. ఇలా చెంబుతో పట్టుకొని ఇక్కడ నేను స్క్రీన్ మీద ద్వాదశ నామాలు ఇచ్చా చూడండి. ఆ 12 నామాలు చెప్పుకుంటూ స్వామివారికి అర్ఘ్యం ఇవ్వాలి. ఇంకా బాగా చిన్నపిల్లలు అవి చదవటం రాదనుకుంటే ఓం సూర్యాయ నమః అనుకుంటూ అయినా ఇలా ఈ విధంగా ఆ పాత్ర నీటిని అర్ఘ్యం ఇవ్వాలన్నమాట. ఇలా ఆ పాత్ర నీళ్ళని అడుగున నేల మీద పడేలా కాకుండా ఒక ప్లేట్ అనేది వేసుకోండి. కింద చెట్లు ఉన్నాయనుకోండి, ఆ చెట్ల మీద పడచ్చు. ఈవెన్ తులసి చెట్టు ఉన్నా పర్లేదు, వేరే చెట్లు ఏమున్నా కూడా పర్లేదు. ఒకవేళ మీరు ఇలా చెట్లేమీ లేవు, అడుగున ఒక ప్లేట్ కానీ బేసిన్ కానీ పెట్టుకున్నాం అనుకుంటే ఆ నీళ్లు దాంట్లో పడితే మాత్రం తప్పనిసరిగా ఆ నీళ్ళని తీసుకుని 3 సార్లు నీటిని తల మీద చల్లుకోండి. ఇలా చిన్నపిల్లలైతే మోకాళ్ళ మీద కూర్చోగలరు, పెద్దవారైతే కింద కూర్చోలేరు అనుకుంటే నుంచోనైనా సరే ఆ నీటిని అలా విడవచ్చు అనమాట. ఈ విధంగా స్వామివారికి అర్ఘ్యం అనేది ఇవ్వాలి. ఆ ద్వాదశ నామాలు స్వామివారికి చెప్పుకుంటూ అర్ఘ్యం వదలాలన్నమాట. ఇలా నీళ్లు అర్ఘ్యం ఇస్తున్నప్పుడు అలా కింద పడతాయి కదండి, ఆ నీళ్లు ఎవ్వరూ తొక్కకూడదు, అవంతట అవి ఆవిరన్నా అయిపోవాలి. అయితే అది మాకు నడిచే దారండి, లేదా మాకు అలా ఉంచడానికి కుదరదు అని అనుకుంటే ఏదైనా క్లాత్తో మీరు తుడిచేయండి, అంతేకాని ఆ నీటిని అస్సలు తొక్కద్దు. అందుకని ఒక బేసిన్ కానీ ఒక ప్లేట్ కానీ పెట్టుకోవచ్చు, లేదా చెట్ల మీద పడ్డా కూడా పర్లేదు. కాబట్టి అలా వెసులుబాటు ఉంటే చూడండి. అలా లేని వారు మాత్రం నీళ్లు తొందరగా అవంతట అవి ఆవిరైపోయినా అవ్వాలి, లేదంటే మీరు ఎవ్వరు తొక్కకుండా ఒక క్లాత్తో తుడిచేలాగా చూసుకోండి. ఈ విధంగా సూర్యునికి ద్వాదశ నామాలతో అర్ఘ్యం ఇవ్వాలి. ఇది రథసప్తమికి తప్పనిసరిగా అర్ఘ్యం ఇచ్చిన తర్వాత స్వామివారికి పూజ చేసుకుంటూ ఉంటాము.
ఇదండి అర్ఘ్యం ఇచ్చే పద్ధతి. అయితే మరి పాలు ఎలా పొంగించాలని చూపిస్తున్నాను. అది అందరికీ తెలిసిందే కదా అనుకుంటారు. శాస్త్ర ప్రకారం అసలు ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇటుకురాళ్ళని తీసుకొని మనం దాలిని ఏర్పాటు చేస్తాము. దాలి అని మా ఇక్కడైతే నేను అంటూ ఉంటానండి. కానీ మీకు ఏదైనా ఇంకేదైనా పదం తెలిస్తే నాకు చెప్పండి. ఒక పొయ్యిలాగా ఏర్పాటు చేసుకుంటాం అనమాట. దాలిని ఏర్పాటు చేయడం కోసం ఇటుకురాళ్లతో ఒక పొయ్యిలాగా మనం ఏర్పాటు చేస్తున్నప్పుడు ఆ ఇటుకురాళ్ళను కూడా ఈ విధంగా మేము అలంకరిస్తాం. ఇది నేను చేసుకున్నదే ఇదివరకు ఉన్న ఇంట్లో నాకు ఓపెన్ ప్లేస్ వెనకాల ఎక్కువ ఉండేది. సో అక్కడ నేను ఇలా దాలిని ఏర్పాటు చేసి దాని మీదే ఆవు పిడకలు పెట్టి పాలు పొంగించి ఆ తర్వాత పొంగల్ చేసుకునేదాన్ని. ఇప్పుడు ఇంకా అపార్ట్మెంట్ కల్చర్కి వచ్చాక నాకు అసలు అది కుదరట్లేదు. అందుకే నేను ఏం చేసిందే కాబట్టి మీకు ఒక క్లిప్ యాడ్ చేద్దామని చెప్పి పాతది నేను మీకు చూపిస్తున్నాను. ఇలా ఇటుకురాళ్ళని అలంకరణ చేసి పసుపు కుంకాలతో పెట్టి అప్పుడు పొయ్యిలాగా ఈ దాలిని ఏర్పాటు చేస్తారు. అయితే ఇది మీకు అలా వెసులుబాటు డాబా పైన కానీ వెనకాల ఇంటి పెరల్లో కానీ స్థలం ఉండి మీకు ఇలా చేసుకోవడానికి వీలుంటే కనుక తప్పనిసరిగా ఇలానే చేసుకోండి. ఇలా చేసి పాలు పొంగించడం వల్ల అన్నమాట చాలా శ్రేష్టం అనమాట. అలాగే ఎక్కడైతే ఈ పొయ్యిలాగా ఏర్పాటు చేస్తున్నారో అక్కడ కూడా నేల మీద తప్పనిసరిగా ముగ్గు అనేది పెడతారు. అక్కడ శుభ్రం చేసుకోవచ్చు, ఆవు పేడను రాయొచ్చు. ఈ విధంగా ముగ్గు పెట్టి దాని మీద ఆ గచ్చు అనేది పాడవకుండా ఇసుక పోయొచ్చు, లేదా ఏదైనా మట్టి పోయొచ్చు. మట్టిని పోసి ఇటుకురాళ్ళను పేర్చి మనం ఈ దాలిని అనేది ఏర్పాటు చేస్తాము. ఈ విధంగా ఇటుకరాళ్ళు పెట్టేశాం కదా. ఇప్పుడు ఎప్పుడైతే ఈ ఆవు పిడకలు తెచ్చుకుంటారు, ఇవి చాలా మెయిన్ అండి. ఆవు పిడకలు వాటం అనేది ధనుర్మాసంలో భోగి గొబ్బెమ్మలు పెట్టి కనుమ వరకు కూడా అవి పిడకలుగా చేసి ఎండ పెట్టుకుని ఉంటే ఓకే. లేకపోతే ఇవి మనకి ఆన్లైన్లో దొరుకుతున్నాయి, అలాగే బయట పూజా స్టోర్స్లో కూడా ఆవు పిడకలు అమ్ముతున్నారు. అటువంటి తెచ్చుకోండి. తెచ్చుకొని ఇలా ఆవు పిడకల్ని పెట్టి ఆ మట్టి మీద పెట్టి కర్పూరంతో వెలిగించాలి. డైరెక్ట్గా మంట పెట్టి కాకుండా కర్పూరపు బిళ్ళలు వేస్తే అవి బాగా ఎండుంటే కనుక మీకు ఆ కర్పూరం వెలిగించిన మంటకి ఆ పిడకలన్నీ కూడా అంటుకుంటాయి అన్నమాట. అలా కొంచెం అవి బాగా ఆ పిడకలు ఎండేలాగా చూసుకోండి. అవి బాగా ఎండితే కనుక మీకు ఇంకేవి పెట్టకపోయినా ఈ కర్పూర బిళ్ళలతోనే అవి కూడా అంటుకుంటాయి. ఇలా కర్పూరపు బిళ్ళలు వేసి అగ్నిహోత్రునికి నమస్కారం చేసుకొని అప్పుడు దీని మీద పాలగిన్నె పెట్టి పాలు పొంగిస్తారు. పాలు పొంగించి ఈ మంట మీదే పొంగలి ఉడికిందాక కూడా చేస్తారు. కొంతమంది వచ్చేసి కుంపటి పెట్టుకుంటారు. కుంపట్లో ఆవు పిడకలు పెట్టి మంట రాజేసి దాని మీద పాలు పొంగించుకునే వాళ్ళు ఉంటారు. యాక్చువల్గా దాలిని ఏర్పాటు చేయడం అంటే ఇలా అనమాట. ఇలా నేల మీద ఇటుకరాళ్ళు పెట్టి పొయ్యిని ఏర్పాటు చేసి పాలు పొంగించాలి. అయితే మనకి ఇప్పుడున్న అపార్ట్మెంట్ కల్చర్లో అస్సలు అలా పొయ్యిలు ఏర్పాటు చేయడానికి అంత మంట పెట్టుకోవడానికి కూడా వీలు ఉండదు కదా. మరి వాళ్ళు ఎలా మనం శాస్త్ర ప్రకారం చేస్తూనే అది తప్పకుండా మనకి కుదిరినట్టుగా ఎలా చేసుకోవాలి ఇక్కడ నేను చూపిస్తాను. మనకి ఏ గిన్నె అయితే పాలు పొంగిస్తున్నామో అది తప్పనిసరిగా గంధం బొట్లో పెట్టుకోండి. ఒక 3 చోట్ల కానీ 5 చోట్ల కానీ. ఇత్తడి గిన్నెలో పాలు పొంగిస్తారు. ఒకవేళ మీ దగ్గర ఇత్తడి గిన్నె లేదనుకోండి, ఏ స్టీల్ గిన్నె మీరు ఇంట్లో ఏదైతే యూస్ చేస్తున్నారో పాలు పొంగించడానికి ఆ గిన్నెని తప్పనిసరిగా మాత్రం శుభ్రంగా వాష్ చేసుకుని ఒక 3 చోట్ల కానీ 5 చోట్ల కానీ ఆ గిన్నెకి బొట్లు అనేవి పెట్టండి. ఇప్పుడు ఈ ఆవు పిడకల్ని మనం ఉపయోగిస్తాం కదా, అది ఇంట్లో స్టవ్ మీదే పొంగించేటప్పుడు ఎలా ఉపయోగించాలో చూద్దాము. అయితే ఇక్కడ ఆవు పాలునే మనం ఈ రథసప్తమికి యూస్ చేస్తాం అనమాట. ఇప్పుడు డైరెక్ట్గా ఆవు పాలు దొరకడం అనేది సిటీలో కష్టమే. అలా దొరికితే చాలా మంచిదండి, అలా తెచ్చుకోండి. లేదంటే ఇలా టెట్రా ప్యాక్స్లోనే దొరుకుతాయి మాకైతే.
ఈ టెట్రా ప్యాకెట్స్‌లో ఆవు పాలే నేను వాడుతున్నాను అనమాట. మేమైతే ఇంకా పూర్తిగా ఈ రథసప్తమికి పాలు పొంగిస్తున్నామనంటే ఎంత పొంగల్ వండుతున్నా సరే పూర్తిగా ఇంకా ఆవు పాలే వాడతాము. వేరే పాలేవి అంటే జనరల్‌గా మనం వాడుకునే పాలేవి కలపము. కొంతమంది ఏంటంటే ఆవు పాలు కొంత, మామూలు కొన్ని పాలు కలుపుతుంటారు. కానీ రథసప్తమికి స్వామివారికి చేసే ప్రసాదం మాత్రం ప్యూర్‌గా ఆవు పాలతో వండితేనే మంచిది. మీరు కొంత పొంగల్ చేసినా, చాలా కొంచెం పొంగల్ చేసినా ఆవు పాలతో చేస్తేనే మంచిదండి. ఇప్పుడు ఇట్లా మన స్టవ్ దగ్గర ఎలా వెలిగించాలో చూద్దాం. ఎందుకంటే అందరికీ అలా దాల్ని ఏర్పాటు చేయడం అవ్వదు కదా! ఇప్పుడు స్టవ్ మీదే అందరం వండుతూ ఉంటాం. అటువంటప్పుడు ఏం చేస్తారంటే ఈ స్టవ్ మీదే మనకి ఈ పిడకలనేవి చిన్న చిన్న ముక్కలు ఒక రెండన్నా పెట్టండి. ఎందుకంటే ఇటు శాస్త్ర ప్రకారం చేసినట్టు అవుతుంది, మనకి ఎలా కుదిరితే అలా వండినట్టు అవుతుంది. చేసి ఏకహారతితో ఆ కర్పూర బిళ్ళలు పెట్టి ఆ గ్యాస్ మీద జాగ్రత్తగా ఉంటూ వెలిగించండి. వెలిగించిన తర్వాత అగ్నిహోత్రునికి నమస్కారం చేసుకోండి. నమస్కారం చేసుకున్న తర్వాత అప్పుడు గ్యాస్ వెలిగించండి. ఇక్కడ ఏంటంటే శాస్త్ర ప్రకారం ఆవు పిడకల్ని వెలిగించి మనం పాలు పొంగించినట్టు అవుతుంది. మనకి పొయ్యి ఏర్పాటు చేసుకోకపోయినా గ్యాస్ మీదే మనం చేసుకున్నట్టు ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇప్పుడున్న అంతా ఈ బిల్డింగ్ కల్చర్లో అస్సలు మనకి అలా పొయ్యిలు ఏర్పాటు చేసుకోవడానికే కుదరదు. వెనకాల పెరళ్ళు ఉన్న ఇల్లు కానీ, ఇండివిజువల్ హౌసెస్ కానీ, డాబా పైన ప్లేస్ ఉన్న వాళ్ళు అలా ఏర్పాటు చేసుకోగలరు. ఇక్కడ నేనైతే స్టవ్ మీదే పెట్టుకుంటున్నాను. ఇంకా ఇదివరకు అలా చేసేదాన్ని, ఇప్పుడైతే నేను స్టవ్ మీదే పెట్టుకుంటున్నాను. ఇలా ఆవు పిడకలు పెట్టి కర్పూరం పెట్టి వెలిగిన తర్వాత గ్యాస్ వెలిగించేసి ఈ పాలు పెట్టండి. ఈ పాలు పెట్టిన తర్వాత 3 సార్లు పొంగాలి. సహజంగా మనం పాలు పొంగితే ఆపేస్తుంటాం కదా, ఈ రథసప్తమికి మాత్రం పాలు తప్పనిసరిగా 3 సార్లు పొంగించాలన్నమాట. ఎలా అయితే ఆవు పాలు పొంగుతాయో మన ఇంట సిరి సంపదలు కూడా అంత పొంగి పొర్లుతాయి నమ్ముతాము. అందుకనే ఆవు పాలు ఆ గిన్నె పెట్టగానే నమస్కారం చేసుకొని 3 సార్లు కూడా, కాబట్టి మీరు హైలో పెట్టి తగ్గిస్తూ అలా అయినా పైకి వచ్చేసరికి హైలో పెట్టైనా పొంగించవచ్చు. కొంచెం పెద్ద గిన్నె అయితే ఎక్కువ పాలు పడతాయి కదా, కొంచెం అలాగా పాలు అనేవి 3 సార్లు ఇలా పొంగిపోవాలన్నమాట. పొంగి పొరలాలి. అప్పుడే మనము సిరి సంపదలు కూడా అలా పొంగి పొర్లుతాయని నమ్ముతాము. ఆరోగ్యం కూడా అంత నిండుగా ఉంటుందని నమ్ముతాం. గిన్నె నిండా వస్తుంది కదా, అందుకనే ఆరోగ్యం కూడా నిండుగా ఉంటుందని నమ్ముతాము. ఈ విధంగా 3 సార్లు ఆ పాలని పొంగనిచ్చిన తర్వాత దీంట్లో బియ్యం వేస్తారు. అయితే ఈ రోజున బియ్యం కడగకూడదని కొంచెం బియ్యంలో ఆవు నెయ్యి చిటికెడు వేసి కలిపేసి పొడి బియ్యంలో ఆ బియ్యాన్ని దీంట్లో వేయాలంటారు. కొంతమంది అదేం పాటించకుండా బియ్యాన్ని కడుక్కుంటారు. ఎలా చేసినా కూడా మీరు 3 సార్లు మొదటగా వేస్తున్న వాళ్ళు వేస్తారు. అయితే ఇంట్లో ఈ పూజ సమయానికి ఇంట్లో పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైతే ఉంటారో అందరూ వాళ్ళ పేర్లు తలుచుకుంటూ స్వామివారిని తలుచుకుంటూ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది ఆ బియ్యం దాంట్లో వేయాలి. ఒకవేళ ఎవరు లేరు, మీరు ఒక్కరే ఉన్నారు ఇంట్లో అనుకోండి, మీ కుటుంబ సభ్యుల పేర్లు, మీ పిల్లల పేరు, మీ భర్త పేరు, అందరి పేరు చెప్పుకొని మీరు వేయాలన్నమాట. అంటే బియ్యాన్ని వేస్తున్నప్పుడు ఇంట్లో అందరూ ఉంటే అందరూ వేయటం, లేదా చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారు అందరి పేర్లు చెప్పుకుంటూ బియ్యాన్ని కొంచెం కొంచెం ఇట్లా వేస్తూ ఉండాలి. అప్పుడు ఆ పూజా ఫలితము అందరికీ వెళ్తుందనమాట. ఆ పాలు పొంగించిన ఫలితం అందరికి వెళ్తుంది. ఇది పాలు పొంగించుకునే పద్ధతి. అయితే పాలు పొంగిస్తున్నారని అంటే గ్యాస్ దగ్గర ఏవి కూడా ఎంగిలివి కానీ మనం తిన్న పదార్థాలు కానీ ఏవి ఉండకూడదు. ముందు రోజు ఎట్లా మనం క్లీన్ చేసుకుంటాం కదా, గ్యాస్ దగ్గర అంతా కూడా తుడిచేసుకొని చిన్న ముగ్గైనా పెట్టుకొని గంధం బొట్లతో గ్యాస్ కూడా అలంకరించుకొని ఆ తర్వాత ఈ పాలు పొంగిచ్చి ఈ పాలు మనం కలపాలన్నా, అలాగే ఈ బియ్యం వేసాం కదా దాంట్లో బెల్లం వేసినంత కలపాలన్నా గరిటెని యూస్ చేయరు ఈరోజు.
తప్పనిసరిగా చెరుకు ముక్కని తెచ్చుకొని ఆ చెరుకు ముక్కతోనే కలుపుతూ ఉంటారనమాట. ఒకవేళ మీకు ఇక చెరుకు దొరక్కపోతే అప్పుడు ఇక గరిటె పెట్టాలి. మనకి షుగర్ కేన్ జ్యూస్ చేసే వాళ్ళ దగ్గరైనా చెరుకు ముక్కలు ఉంటాయి. అసలు రథసప్తమి అంటే ఇవన్నీ అమ్మేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ దగ్గర చెరుకు ముక్క తెచ్చుకొని దాంతోనే కలపాలి. అలాగే పొంగల్ వడ్డిన తర్వాత మనం ఎక్కడైతే అగ్నిహోత్రుని పెట్టుకున్నామో అక్కడ కూడా అగ్నిహోత్రునికి ముందటగా చిక్కుడాకుల్లో ఆ ప్రసాదాన్ని పెట్టి నివేదించాలి అగ్నిహోత్రునికి. అయితే ఇలా పొయ్యిని ఏర్పాటు చేసిన వాళ్ళైతే చిక్కుడాకుల్లో ఆ ప్రసాదం కొంచెం వడ్డించి దాంతోనే మొత్తం ఇలా మూసేసి ఇలా తిరగేస్తారనమాట ఆ పొయ్యి మీద. మరి గ్యాస్ దగ్గర వండుకున్నప్పుడు ఏంటంటే కనీసం ఒక 2 మెతుకులైనా తీసి ఆ గ్యాస్ దగ్గర ఉడికిన తర్వాత మొత్తం పొంగల్ అయిన తర్వాత ఒక 2 మెతుకులైనా తీసి అగ్నిహోత్రం దగ్గర వేయండి. ఎక్కువ గ్యాస్ మీద వేయక్కర్లేదు. ఇక ఆ తర్వాత చెరుకుతో మనం కలుపుతామన్నాను కదా, ఆ స్వామివారికి వడ్డించేటప్పుడు కూడా 7 చిక్కుడాకులు తీసుకొని వాటిని కడుక్కొని ఆ 7 చిక్కుడాకుల్లోనూ ఇదే గరిటెలాగా యూస్ చేస్తాం. ఇంకా వేరే గరిటె యూస్ చేయకుండా ఈ చెరుకు ముక్కనే యూస్ చేస్తూ దాంతోనే వడ్డిస్తాం అనమాట. వడ్డించి ఇలా 7 చిక్కుడాకుల్లోనూ స్వామివారికి నివేదన చేసి ప్రసాదం తినేటప్పుడు కూడా ముందుగా ఈ 7 చిక్కుడాకుల్లో పెట్టిన ప్రసాదాన్ని స్వీకరించాలి. ఆ తర్వాత గిన్నెలో ప్రసాదం తినచ్చు.
ఇదండి సూర్యునికి అర్ఘ్యం ఎలా ఇవ్వాలి, దాలి ఎలా ఏర్పాటు చేసుకోవాలి, పాలు ఎలా పొంగించాలి అనేది ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా ఉంటే లైక్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. నమస్కారం.